నేను మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, నెక్స్ట్ వచ్చే జగన్ టూ ఓలో పరిస్థితి ఈ మాదిరిగా ఉండదు. ఈరోజు ప్రతి కార్యకర్త కష్టాన్ని చూస్తూ ఉన్నా కాబట్టి చెప్తా ఉన్నా, రేపు పొద్దున జరిగే ప్రతి విషయంలోనూ వైఎస్ఆర్సీపీకి కార్యకర్తే నెంబర్ వన్గా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ప్రతి కార్యకర్తకు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవడెవడైతే మీకు అన్యాయం చేశాడో పర్వాలా, అన్యాయం చేయండి, చేయించుకుంటాం, టైం మీది, కానియండి, కొట్టండి అని చెప్పి చెప్పండి. ఆడు ఎవడు ఏం చేస్తా ఉన్నాడో పేరు రాసుకోండి. రెడ్ బుక్ అని నేను చెప్పను, కానీ పేరైతే రాసుకోండి, మీరు ఏ బుక్లో రాసుకున్నా పర్వాలా.
చాలా క్లియర్గా చెప్పేసిన జగన్, ఇకపై అన్నిటికీ సిద్ధపడాలంటున్న జగన్మోహన్ రెడ్డి. వైసీపీ అధినేత స్పష్టమైన వైఖరితో ముందుకు. భయపడితే రాజకీయాలు చేయలేమని, జైలుకు వెళ్ళడానికి సిద్ధం కావాల్సిందేనని వ్యాఖ్యలు. ఎవరిని చెప్పినా ఒకటి మాత్రం చాలా క్లియర్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా క్లియర్గా ఉంటారు. ఆయన రాజకీయాల విషయంలో కాస్త అటు ఇటుగా వెనక ముందు ఉండొచ్చు, కానీ ఆయన నిర్ణయాల విషయంలో ముందుకెళ్ళడం కానీ ఏదైనా చెప్పడం కానీ స్పష్టంగా చెప్పేస్తారు. ఇది చాలాసార్లు రుజువైంది, చాలాసార్లు చాలా వేదికల మీద స్పష్టమైంది. ప్రస్తుతం ఇవాళ మీటింగ్లో ఆయన తనకేమనిపించిందో అదే చెప్పారు. తాను ఏం చేయబోతున్నారు, తర్వాత ఏం జరగబోతుంది, కార్యకర్త ఏం చేయాలి, నాయకులు కూడా ఏం చేయాలి, ఇలాంటి విషయాల్లో చాలా క్లియర్గా ఉన్నారనేది స్పష్టమైన విషయంగా తెలుస్తుంది. ఈ విషయం నాయకులకు కూడా క్లియర్గా చెప్తున్నారని అర్థమవుతుంది. భయపడితే రాజకీయాలు చేయలేమని వైసీపీ అధినేత వైఎస్ జగన్ అన్నారు. ఈ కాలంలో రాజకీయాలంటే అన్నిటికీ తెగించాల్సిందన్నారు. జైలుకు వెళ్లాలన్నా, కేసులు పెడతారన్నా ఎలాంటి భయం లేకుండా ముందుకు సాగితేనే రాజకీయం చేయగలమని చెప్పారు. రామచంద్రపురం, పార్వతీపురం మున్సిపాలిటీ, శ్రీ సత్యసాయి జిల్లా రామగిరి మండలం, గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లతో, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో ఈరోజు జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని, అందరూ అనుగుణంగా మానసికంగా సిద్ధమవ్వాలని జగన్ పిలుపునిచ్చారు. భయపడి సరెండర్ అయితే రాజకీయాల్లో భవిష్యత్తు మాత్రం ఉండదని కూడా జగన్ చెప్పారు. ధైర్యంతో పాటు తెగించి పోరాడగలిగితేనే రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. లేకపోతే రాజకీయం అనేది చేయలేమన్నారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న రాజకీయాలు ప్రస్తుతం అలాగే ఉన్నాయని జగన్ అన్నారు. అవసరమైతే జైలుకు వెళ్లాలని, బెయిల్ వస్తుందని, కేసులకు భయపడితే మాత్రం రాజకీయం చేయలేమన్న విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలన్నారు. మళ్లీ వైసీపీ అధికారంలోకి రావడం ఖాయమన్న జగన్ ఈసారి కార్యకర్త నెంబర్ వన్ స్థానంలో ఉంటారని చెప్పారు. జగన్ టూ పాయింట్ జీరోలో కార్యకర్తలకు ప్రాధాన్యత ఉంటుందని జగన్ మరోసారి స్పష్టం చేశారు.